హాయ్ అండి, welcome back to Subbu K M S. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా మీరందరూ? ఇప్పుడు మనం వెజ్ ఫ్రైడ్ రైస్ చూద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట ఇది. వెజ్జీస్ అన్నీ వేసి ఎగ్ వేసి చేస్తున్నాను. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఎగ్స్ వేయాలి. ఎగ్స్ ఎన్ని వేయాలి అనేది మన ఇష్టం అనమాట, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ ఎగ్స్ వాడుతున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత కొంచెంగా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు పెద్ద పీసుల్లా కట్ చేసుకోవాలి ఎగ్ని మనం. తర్వాత వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం ఫ్రై అవగానే క్యాబేజ్, మనం క్యాబేజ్ సన్నగా చాప్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ క్యాబేజ్ వేసి కొంచెం అలా కలిపేసి తర్వాత మనం ఏవైతే కట్ చేసుకున్నామో వెజ్జెస్ వన్ బై వన్ ఒక్కొక్కటి వేసుకొని అలా కలిపేయాలి. ఇప్పుడు క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ వేసాను. వేసేసి పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి అలా ఫ్రై చేసిన తర్వాత ఒకసారి అలా బాగా కలిపేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్కి మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే మంట, అప్పుడు మనకి స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొంచెంగా గరం మసాలా లైట్గా ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం నార్మల్గా వండి పెట్టుకుంటాం కదా రైసు, అది వేసాను అనమాట నేను. అది వేసేసి తర్వాత దాంట్లో కొంచెంగా సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపోయినంత వేసేసుకోండి. సాల్ట్, బ్లాక్ పెప్పర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత సోయా సాసు, లైట్గా చిల్లీ సాసు వేసేసి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేస్తే ఆ ఫ్లేవర్ అన్నిటికీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో ఇంకా మనం కొత్తిమీర అలాగే కరివేపాకు యాడ్ చేసుకున్నామంటే మనం ఫైనల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఏం వండారు, మీరేం తిన్నారో కూడా కామెంట్ చేయండి. నేను తింటే నాకైతే చాలా బాగా నచ్చింది. తిన్న తర్వాత ఎప్పుడో వాయిస్ ఓవర్ ఇస్తున్న వీడియో కదా ఇది, మీకు నచ్చుతుందనే అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye, subscribe. Thank you for watching.